క్రైస్తవులమైన మనకు రొట్టె విరుచుట లేదా ప్రభువు బల్లలో పాల్గొనుట లేదా ప్రభురాత్రి భోజన సంస్కారములలో పాల్గొనుట యేసు ప్రభువు వారి ఆజ్ఞ. అపోస్తుల కార్యములు 2:42 ప్రకారము మనము అపోస్తుల బోధయందును, సహవాసమునందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండాలి. ప్రభు బల్లలో పాల్గొనేటప్పుడు మనము చదువుకునే వాక్య భాగము మొదటి కొరింథీ 11వ అధ్యాయము 23 నుండి 34 వచనాలలో ఒక వాక్యమును అంగీకరిస్తూ బల్లలో పాల్గొంటూ ఉంటాం. ఆ వాక్యమే మొదటి కొరింథీ 11వ అధ్యాయము 26వ వచనం. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. ఆయన మరణమును ప్రచురించెదరు. అంటే బల్లలో పాల్గొంటూ యేసు ప్రభువారి మరణమును, అంటే యేసు ప్రభువారి సువార్తను ప్రకటిస్తున్నాము అనే విషయాన్ని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. అంటే బల్లలో పాల్గొనుట ద్వారా సువార్తను తెలియజేయటం మాత్రమే కాదు, యేసు ప్రభువారి మరణ, భూస్థాపన, పునరుద్ధానములను అనుదినము సువార్తగా ఇతరులకు ప్రకటించాలి. రక్షణ సువార్తను ప్రకటించాలి. యేసు ప్రభు వారిని ఇతరులకు తెలియచేయాలి. యేసు ప్రభు మనకు చేసిన కార్యాలను తెలుపాలి. యేసు ప్రభు వల్ల వచ్చు ఆశీర్వాదాలను తెలియచేయాలి. నిత్యత్వమును గురించి తెలియజేయాలి. ఒకవేళ ప్రకటిస్తూ ఉన్నట్లయితే మనము మరింత ఆత్మ తీవ్రతతో ప్రకటిద్దాం. ఇప్పటికి కూడా ప్రకటించకపోయినట్లయితే, ప్రకటించే తీర్మానము చేసుకోనట్లయితే మనము ఈరోజు నుండి ప్రకటిద్దామని తీర్మానం చేసుకుని బల్లలో పాల్గొని అనుదినము మనము రక్షణ సువార్తను ప్రకటించుట ద్వారా అనేకులను దేవుని రాజ్యంలోనికి రావడానికి సాధనాలుగా ప్రయాసపడదాం. God bless you. Thank you.